హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి Vijayawada city prime and class and decent ఏరియాలో 3 BHK flat, అది కూడా 2000 పైగా ఉండే SFT తోటి, కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం, చుట్టూ కూడా set backs, power backup generator తోటి కేవలం 76,50,000 రూపాయల లో కాస్ట్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇంటీరియర్ వర్క్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. ఇది రీసెంట్గా కట్టుకున్న బిల్డింగే, మేబీ కట్టి 2 ఇయర్స్ అవుతుంది. సో ఇక్కడ మనం చూడవచ్చు లిఫ్ట్, ఇదంతా కూడా పార్కింగ్ స్పేసు, చుట్టూ కూడా కాంపౌండ్ వాలు, మనకి గ్రీనరీ గార్డెను, అదే విధంగా మనకి వాకింగ్ ట్రాకు, సో మనకి కార్ పార్కింగ్ సౌకర్యము, పవర్ బ్యాకప్ జనరేటరు. సో ఇక్కడ కిందంతా కూడా మనకి గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. లుకింగ్ పరంగా చాలా చాలా బాగుంటుందండి, గ్రాండ్ లుక్ తోటి. చుట్టూ కూడా ఏరియా కూడా చాలా డీసెంట్గా ఉండే ఏరియా అండి. సో ఈ ప్రాపర్టీ అనేది Vijayawada city Bandar road, Kanuru time hospital దగ్గర అయితే సేల్కి వచ్చిందండి, అశోక్ నగర్ ఏరియాలో. సో చాలా చాలా బాగుంటుంది ఏరియా అయితే, చూస్తున్నారు కదా ఇక్కడ. సో లోపల ఫ్లాట్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఫ్లాట్ లోపల కూడా ఇంటీరియర్ వర్క్ అనేది చాలా బాగా చేయించారు. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది, అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ బాగా తగ్గించారు. ఇది ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్. ఎంట్రన్స్లో గేట్ అయితే పెట్టేసుకోవచ్చు. ఇదంతా కూడా సేఫ్టీగా గ్రిల్స్ అనేది పెట్టేసుకోవచ్చు. ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం, రాజ్ దర్బార్ సింహద్వారం ఇచ్చారు. లోపల కబోర్డ్స్ వర్క్, అదేవిధంగా సీలింగ్ వర్క్, గోడలన్నీ కూడా వాల్ కేరు. ఎక్సలెంట్గా ఉందండి ఫ్లాట్ అంతా కూడా. ఇక్కడ పార్టీషన్ వర్క్ కూడా మనకి వుడ్ వర్క్తో చేశారు. ఇక్కడ ఓపెన్ కిచెన్, డైనింగ్ స్పేసు. కిచెన్లో కూడా మనకి ఇక్కడ పై వరకు కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. కజారా టైల్స్ అయితే యూజ్ చేశారు. కబోర్డ్స్ అంతా కూడా సన్ గ్లాస్ కబోర్డ్స్ యూజ్ చేశారు. యూ షేపు గ్రానైట్ షీట్ అయితే ఇచ్చారండి. సో ఇక్కడ మనకి ఇది వాష్ ఏరియా స్పేస్ అనమాట. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి స్పేస్ వచ్చింది. సో స్లైడ్ విండోస్ వచ్చాయి అన్నీ కూడా. కిచెన్లో కూడా మనకి సీలింగ్ వర్క్ అయితే కంప్లీట్గా చేస్తుంది. మనకి ఇక్కడ డైనింగ్ స్పేస్లో షోకేస్ ఇచ్చారు. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. ఇందులో మనకి బాల్కనీ స్పేస్ వచ్చింది. స్లైడ్ డోర్ అయితే ఇచ్చారు, గ్లాస్ డోరు. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. వెస్టర్న్ సూట్ అయితే ఇచ్చారండి. ఇందులో కూడా పై వరకు టైల్స్ ఫినిషింగ్ అనేది చాలా చాలా బాగా చేయించారండి. సో ఇది బాల్కనీ స్పేస్. ఇక్కడ మనకి గ్లాస్ ఫినిషింగ్ ఇచ్చారు స్టీల్ రైలింగ్ పైప్ తోటి. నెక్స్ట్ ఇదంతా కూడా డైనింగ్ స్పేస్. నెక్స్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనకి
బాల్కనీ స్పేస్ అయితే వచ్చిందండి. ఇక్కడ స్లైడ్ డోర్ కూడా ఇచ్చారు. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలు ఇచ్చారండి. మనకి ఫినిషింగ్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. ఫ్లాట్ అంతా కూడా డైరెక్ట్గా మీరు లైవ్లో చూస్తే మీకు ఖచ్చితంగా ఈ ఫ్లాట్ అయితే నచ్చుతుంది. డైరెక్ట్ ఓనర్ సేల్గా ఈ ప్రాపర్టీని పర్చేస్ చేయాలంటే కనీసం తక్కువలో తక్కువ 1,20,00,000 రూపాయలు వాల్యూ చేస్తుందండి. ఒకసారి మీరు కూడా ఎంక్వైరీ చేయండి. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ అనేది మీకు రీజనబుల్ అనిపిస్తే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. పర్టికులర్గా ఎవరైతే విజయవాడ సిటీలో ఒక పెద్ద అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నాం, అన్ని రకాల సౌకర్యాలతో అంటే కనుక ఇది ఒక మంచి ఆప్షన్ అండి. ఫస్ట్ ఆప్షన్ అనే చెప్పుకోవచ్చు. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో బాత్రూమ్ డోర్స్ కానీ, మనకి లోపల డోర్స్ కానీ, మనకి విండోస్ కానీ, అదేవిధంగా కబోర్డ్స్ కానీ, సీలింగ్ కానీ, ఫ్లోరింగ్ కానీ, ఎస్పెషల్లీ మనకి ఇక్కడ కబోర్డ్స్ వర్క్ అనేది చాలా చాలా బాగా చేయించారండి. సో పూజా మందిరం కూడా సపరేట్గా ఇచ్చారండి. దానికి కూడా కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది. నచ్చితే తప్పకుండా తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. లాస్ట్ టైం కంటే కూడా ఇప్పుడు బాగా రేట్ తగ్గించారు కాబట్టి ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దు ఈసారి. సో ప్రాపర్టీని నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి. సో ఈ ప్రాపర్టీ అనేది టోటల్గా మనకి 2005 SFT వస్తుందండి. 60 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఫ్లాట్ అయితే వస్తుందండి. సో నచ్చితే తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి కూడా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.